బయట ఉన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులు గెస్టులు వచ్చి ఈ మండపంలో దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
ఓకేనా? ఓకే, వచ్చేయండి.
ముఖ్య అతిథులుగా మరి మా ఎంఈఓ గారు భానుమతి గారు దారిలో ఉన్నారు.
స్లోగా రండి, స్లోగా రండి. పైకి
అదేవిధంగా
కొంచెం కొంచెం డయాస్ దాకా రావాలి. డయాస్ దాకా రావాలి. నడు ముందుకి, నడు అమ్మాయి ముందుకి.
ఆహ్వానం పలుకుతున్నాం. మా ఉప మా ప్రధాన ప్రధాన ఉపాధ్యాయులు వారి సతీమణి గారు వాళ్ళిద్దరిని తగినటువంటి పాలపర్తి కోనేశ్వరరావు గారిని గురువు, ఆయనకు విద్యాభ్యాసం అక్షరాభ్యాసం నేర్పింది వీరే, ఆయన చదువు నేర్పింది వీరే, మళ్ళీ ఆయన దగ్గరే ఉద్యోగానికి కూర్చో ఇచ్చింది కూడా వీరే.
డయాస్ దాకా వెళ్ళు, వెళ్ళు ముందుకెళ్ళు పైకి.
కాబట్టి వారికి మేము సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా జీజీపాలెం H.M గారైనటువంటి టి శ్రీలక్ష్మి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అనపర్రు ఇన్ఛార్జ్ H.M గారైనటువంటి కె చంద్రశేఖర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఎస్టీఓ లీడర్ గారు అయినటువంటి మనకందరికీ సుపరిచితులైనటువంటి బారా మోహన్ రావు గారికి, గారా మోహన్ రావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఇంకా రావాల్సిన ఒకటి ఇద్దరు అతిథులు ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు మేము తెలియజేస్తాం. మన బార పెదనందిపాడు రిటైర్డ్ యూనియన్ వాళ్ళకి సంబంధించిన నాయకుడు మన నాగేశ్వరరావు గారిని రావాలి, మీరు రావాలి, రాదంటే కుదరదు. ఎన్విఎస్ నాగేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తాం. ఇక్కడ పనిచేశారు వాళ్ళు. నాగేశ్వరరావు గారు ఇక్కడ పనిచేసి ఇక్కడే రిటైర్ అయ్యారు. రండి సార్.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం, సస్యశ్యామలం మాతరం, వందే మాతరం.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
సభాధ్యక్షులు చంద్ జగదీశ్వరరావు గారికి అప్పచెప్తున్నాను.
మనోజ్.
దయచేసి అందరూ కూడా సభ అయ్యే వరకు, సభ అయిపోయే వరకు ఒక్కరోజు కొద్దిగా సంతోషంగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే మనం ఎందుకోసమైతే ఏ భాషించి అయితే మన ప్రేమాభిమానాల్ని, మన ఆదిరా ఆదరాభిమానాల్ని మన హెడ్ మాస్టర్ గారికి తెలియజేయదలుచుకున్నామో, కాబట్టి మీరు కొంచెం ప్రశాంతంగా కూల్గా ఉండి చెప్పినప్పుడు రెస్పాండ్ అయ్యి చక్కగా చేస్తే బాగుంటుంది. మీకు ఒక తీపి గుర్తుగా ఉంటుంది, మాస్టర్ గారికి మనందరికీ ఒక తీపిగా ఉంటుంది. ముందుగా ఓం సభాయ నమః. ఈ సభా సరస్వతికి నమస్కారం చేస్తూ, సరస్వతి కొలువైన మన విద్యాలయంలో ఎక్కడైనా ఏ బడిలో అయినా ముందు ఏ ఊర్లో అయినా సరే బడి గుడి చాలా పవిత్రమైనవి. గుడి అంటే ఏవో ప్రతి ఒక్క ఒక వర్గాలు విభిన్నంగా ఉంటాయి, కానీ బడి అందరికీ మతం, జాతి, కులం, వర్గం ఏ భేదాలు లేకుండా ఉండే ఒక పవిత్రమైన పవిత్రమైన దేవాలయం బడి. ఈవెన్ గుడి కంటే కూడా ఎంతో గొప్పది ఈ బడి. ఈ బడిలో మరి ప్రధానోపాధ్యాయులుగా మీ అందరి ఆదరాభిమానాలను చూరగొన్న మన కొల్ల నాగేశ్వరరావు గారు గురించి ముందుగా రెండు మాటలు ఒక తొలి పలుకులు నుండి చెప్తాను. వారు యాక్చువల్ ఒక సామాజిక కార్యకర్త నాకు తెలిసి, ముందు ఉపాధ్యాయుడిగా కంటే ఆయనకి ఆ అంబిషన్ అంటే ఆయన ఆ స్పిరిట్ బాగా ఉంటుందండి. దర్దాపుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఒక మంచి మ్యాథ్స్ టీచర్గా, ఒక సక్సెస్ఫుల్ మ్యాథ్స్ టీచర్గా తన ప్రతిభని డిపార్ట్మెంట్లో మా అందరి మధ్య నిరూపించుకొని, అదేవిధంగా అంటే ఒక ఉద్యోగ బాధ్యత, కుటుంబ బాధ్యత, అసలైన సామాజిక బాధ్యతని చాలా నెరవేర్చిన వ్యక్తి కొల్ల నాగేశ్వరరావు గారు. ఉపాధ్యాయులుగా మేమందరం హెడ్ మాస్టర్లుగా, టీచర్లుగా అందరం మా ఉద్య వృత్తి ధర్మం చేస్తూ ఉంటాం. కానీ ఎంతమంది, చాలా బహు తక్కువ మంది మాత్రమే సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకుంటారు. అట్లాంటి ఒక ప్రత్యేకమైన విభిన్నమైన లక్షణం కొల్ల నాగేశ్వరరావు గారి సొంతం. ఎందుకంటే అందరం సర్వీస్ చేస్తాం, మంచి విద్యార్థులను జమ్ములుగా తయారు చేస్తాం, ఆ సీట్లు తెస్తాం, ఈ సీట్లు తెస్తాం, మంచి రిజల్ట్ ఇస్తాం. ఇవన్నీ వృత్తిపరంగా మా బాధ్యత. మా బాధ్యతను మేము అద్భుతంగా నెరవేర్చడానికి మా శక్తి కొలది శక్తి మీద ప్రయత్నం చేస్తాం. కానీ నాగేశ్వరరావు గారు మా అందరికంటే ఎందుకు విభిన్నమైతుంటే ముప్పై సంవత్సరం ముప్పై దాదాపుగా థర్టీ ఇయర్స్ I think ఏంది ఆర్ఎస్ఎస్ ముప్పై సంవత్సరాలు ఈవెన్ భారతదేశంలో ఒక మంచి ఒక సత్సంప్రదాయాన్ని నడిపే ఒక ఆర్ఎస్ఎస్ ఆర్గనైజేషన్కి థర్టీ ఇయర్స్ పనిచేయడం అంటే సామాన్యమైన విషయం కాదండి. రియల్గా it's great, it's great. ఎందుకంటే థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాలు సామాజిక బాధ్యత నెరవేర్చారు ఒక సంస్థలో. అదేది రాష్ట్రీయ స్వయం సేవ. ఇది చాలా క్రమశిక్షణకు మారుపేరైన సంస్థ ఆర్ఎస్ఎస్. నాగపూర్ హెడ్ క్వార్టర్స్గా ఢిల్లీ ఉండి దేశమంతా కూడా విభిన్నమైన ఒక భారతీయ సంస్కృతి. భారతదేశం అనగానే మరి భిన్నత్వంలో ఏకత్వం, చాలా గొప్ప దేశం. ఇక్కడ విభిన్న భాషలు, అంటే ఇక్కడ విభిన్న భాషలు, విభిన్న మతాలు, విభిన్న తెగలు ఉన్న ఈ దేశంలో అట్లాంటి ఒక ప్రత్యేక సంస్థకి కార్యకర్త నుంచి మరి జిల్లా నాయకుడి వరకు ఎదిగారంటే రియల్గా రియల్ హ్యాట్స్ ఆఫ్ సార్. Real రియల్గా నేను హృదయపూర్వకంగా వాళ్ళ తల వంచి నమస్కరిస్తూ ఉన్నా. రియల్గా అనేక దేశాలు తిరిగాను, నేను ఖండాలు పర్యటించాను, టెక్స్ట్ బుక్స్ రాశాను, రేడియో ఇవన్నీ అన్ని చేశాం. కానీ ఈ యొక్క సామాజిక బాధ్యతని ఎక్కువ అంత థర్టీ ఇయర్స్ నేను చేయలేకపోయాను. ఈవెన్ నా పర్సనల్ లైఫ్లోనే. అందుకనే అందుకనే నేను చెప్తుంది ఇక్కడ ఒక ప్రధానోపాధ్యాయుడిగా సక్సెస్, ఒక టీచర్గా సక్సెస్, ఒక మ్యాథ్స్ టీచర్గా అద్భుతమైన సక్సెస్ సాధించారు. ఈ రెండింటికంటే సమాజానికి సేవ చేయటం అనేది ఎవరు చేయరు, అది నాగేశ్వర గారి సొంతం. కాబట్టి వారి నుంచి మనం నేర్చుకునేది అది. ఇవాళ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి సుభాషిత చక్కగా అందిస్తారు మీకు. ఇవాళ ఒక మీరు కూడా ఇవాళ మీరు మాట విన్నారంటే అది మీరు జీవితంలో అడాప్ట్ చేసుకుంటే మీరే మహోన్నతులు అవుతారు. ఇక్కడ దయచేసి అది వినాలన్న అమ్మా, వినండి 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 చక్కగా. ఇవాళ మీరు చెప్పే ప్రతి మాట ఒక మంచి మాట, ఒక మంచి పలుకే అందరి జీవితాల్లో చాలా ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుంది. అందుకు చెప్తున్నా నేను. కాబట్టి ముందుగా మాకు మనిషిగా ఆయన చక్కటి చదువు చదువుకున్నారు కదా, గురువు గారు ఇక్కడే ఉన్నారు. వారు వీరికి విద్యాభ్యాసం అవసరం గారని రియల్ గా రండి మన పుస్తకం హెడ్ మాస్టర్ గారు రాంబాబు గారు రైట్ ఉన్నారు. చప్పట్లతో ఒకసారి ఆహ్వానం పలుకుదాం. రాంబాబు గారు కైండ్లీ కమ్ టు డయాస్. రండి రండి. ఆ సంప్రదాయం చక్కగా ఆయన ఫిజిక్స్ లోనే కనపడతాను. వారి దగ్గర వీరు నేర్చుకున్నారు కాబట్టి అండి చూడండి, real it's a very surprise and rare occasion and real గా అంటే వారితో కూడా కలిసి పనిచేశారా చూడండి. ఒక వారి దగ్గర విద్యాభ్యాసం స్టార్ట్ చేసి మరి వారితో కలిసి పనిచేయడం అనేది అది బహు తక్కువ మందికి మాత్రమే ఇలాంటిది వస్తుంది. రియల్ గా మీరు ధన్యజీవులండి. రియల్ గా అట్లా అట్లా అంటే అట్లాంటి గురువుల ఆశీస్సులు ఉండబట్టే మీరు జీవితంలో సక్సెస్ఫుల్ గా ఒక మంచి మ్యాథ్స్ టీచర్ గా, మంచి హెడ్ మాస్టర్ గా మీరు ప్రూవ్ చేసుకున్నారు. మా అందరూ తెలుసు ఆయన ఎక్కడున్నా. ఇంకోటి కూడా బోలా మనిషి అండి. నాకు ఎందుకంటే మనిషి తనకి ఎలాంటి అనిపిస్తే వెంటనే అది కోపం అవ్వచ్చు, లేకపోతే తనకి ఎలా ఉంటే వెంటనే ప్రకటించేస్తారు. అట్లాంటి ఒక బోలా తత్వంగా ఉండటం అనేది అది దైవత్వానికి ఒక నా మనిషిలో ఒక దైవత్వానికి ఒక గొప్ప లక్షణం. బోలాగా ఉండటం కూడా ఉన్నదన్నట్లు లోపల ఏమి ఉంచుకోకుండా.
ఫ్రీగా మాట్లాడటం. అలా ఉంటే ఏ మనిషికి టెన్షన్ ఉండవు, ఏ మనిషికి కూడా. వాస్తవం అండి. చాలా మంది ఎవరైతే బోలాగా ఉండరో వారు ఆరోగ్యాలు అనారోగ్యం పోయి అనారోగ్యం పాలై బాధలు పడుతూ ఉంటారు. వారిలో ఉన్న ఒక గొప్ప లక్షణం ఇది బోలాగా ఉండటం కూడా, ఫ్రీగా ఉండటం. ఏమనిపిస్తే చెప్పేస్తారు, పిల్లలతోటైనా టీచర్లతోటైనా. I think I think I right I think ఏమండి టీచర్స్ చెప్పాలి ఇక్కడ. సో బోలాగా ఉండే ఒక మనస్తత్వాన్ని నేను వారితో ఈ నడిచిన ఈ ప్రయాణంలో ఉన్నాం. ముఖ్యంగా మా నాలుగు హై స్కూల్స్ ప్రత్యేకించి అబ్బినేనిగుంటపాలెం కానీ, పుసులూరు కానీ, మన గిరిజవోలుగుంటపాలెం, మేము నాలుగు మా నాలుగు హై స్కూల్స్ ఒక టీమ్గా ఈ మధ్య వర్క్ చేసుకుంటూ వెళ్తూ ఉన్న రీతిలో నేను చాలాసార్లు ఆయనతో పర్యటించి ఉన్న నా యొక్క వ్యక్తిగత సంభాషణలో కానీ నేను చూశాను. మంచి ఆప్యాయత, చక్కగా పలకరిస్తారు, వినయం ఉంది.